జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. సప్తమ స్కందంలో ఉన్నాము. ప్రహ్లాద చరిత్ర పారాయణం చేస్తున్నాము. ఈరోజు నరసింహమూర్తి హిరణ్యకశిపుని వధించుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఇప్పుడు సడలిపోని మనోనిశ్చయంతో గద ఎత్తి తొందరపాటుతో అరుస్తూ వెనుకంజ వేయని సింహాన్ని సమీపించే మద గజం వలె రాక్షస శ్రేష్ఠుడు నరసింహదేవునికి ఎదురు నడిచాడు. ఆ మూర్తి యొక్క అమానుష దివ్యకాంతి సమూహాల ముందు హిరణ్యకశిపుడు మినుగురు పురుగుల వలె కర్తవ్యశూన్యుడై తేజస్సు ఉడిగిపోయి ఉన్నాడు. అప్పుడు ధర్మరాజా, ప్రళయాంతంలో పూర్వం బ్రహ్మాండమంతా కమ్ముకున్న అంధకారాన్ని లోకాలను సృష్టించే సమయంలో ఆపోషణ పట్టిన సత్వగుణ తేజస్సు గల విష్ణువు ముందు తమోగుణం ప్రధానమైన వారి పరాక్రమం వికలమై నశిస్తుంది తప్ప ప్రకాశిస్తుందా? ఆ హిరణ్యకశిపుడు భయంకరమైన గదను గిరగిరా తిప్పి నరసింహునిపై విసిరాడు. అంతటా ఆ స్వామి పామును నేర్పుతో బంధించే గరుడుని వలె దితిపుత్రుణ్ణి పట్టుకున్నాడు. దానవేంద్రుడు ఎగిరిపడి అదలించి ఎంతో కోపంతో ఆ రాక్షసరాజు బల ప్రయోగంతో అటు ఇటు ఎగిరి పట్టు తప్పించుకొని అప్పటికి ముప్పు వదిలించుకొని ధైర్యం సడలక దూకి పైకెగిరి గరుత్మంతుని కాలి నుండి జారిన పాము విధాన తొలగి పరుగెత్తి తన భుజబలం చేత నరసింహుడు ఓడినాడని భావించి బెదరక రెచ్చిపోయి తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆకాశంలో దట్టమైన మబ్బుల చాటున దేవతలు గుంపులుగా దాగి రాక్షసుని చూస్తూ వీడి బాధను తప్పించుకోలేమా అని ఆలోచన చేస్తూ నిరీక్షించసాగారు. అతిశయించిన యుద్ధ నైపుణ్యంతో ఖడ్గ కవచాలు ధరించి భూమి ఆకాశాలలో వివిధంగా విచిత్ర గతులతో నేర్పుతో పరిపరి విధాల చుట్టూ తిరుగుతూ భయంకరమైన ముఖము కలిగి ఆకాశంలో తిరిగే డేగలాగా ఎగిరిపడుతున్న రాక్షసరాజు అహంకారాన్ని సహించక ఆగ్రహించాడు. ధర్మరాజా, ఆ ఉగ్ర నరసింహుడి ముఖం నుండి ఎగిసిన అగ్నిశిఖలు భూమి ఆకాశాలు నిండగా ఆయన కోరల దగదగలతో కూడి భయంకర కాంతుల చేత హిరణ్యకశిపుని కన్నుల చీకట్లు కమ్మాయి. ముండ్ల వంటి వాడి అయిన ఆయన రోమాలు తాకటం వల్ల మబ్బులు చెల్లా చెదిరైపోయాయి. ప్రళయకాల మేఘములలోని మెరుపుల వలె సాటిలేక ప్రకాశించే తీక్ష్ణములైన గోళ కాంతులు వ్యాపించగా జూలు జులిపించి గర్జించి చెలరేగి చూపు పరచి కనుబొమ్మలు ముడిచి కోపముతో నాలుక ఆడించి పైకి ఉరికి చేతితో ఆ హిరణ్యకశిపుణ్ణి ఒడిసి పట్టుకున్నాడు. లెక్క చేయక పాము ఒడుపుగా ఎలుకను పట్టిన విధంగా నరసింహుడు తనను పట్టుకోగా దేవతల శత్రువు హిరణ్యకశిపుడు ప్రాణభీతితో సుళ్ళు తిరిగిపోయాడు. సజ్జన భక్తుల పాప సజ్జన భక్తుల పాప సమూహాన్ని పోగొట్టేవాడు, మెరసే కరకు నాలుక గలవాడు, భయంకర వేగం గలవాడైన నరసింహునికి హిరణ్యకశిపుడు లొంగిపోయినాడు. అప్పుడు గరుత్మంతుడు పామును చీల్చునట్లు నరసింహస్వామి ఆగ్రహంతో వజ్రాయుధం వంటి శరీరం గలవాడు, తిరుగులేని అనన్య ఉత్సాహవంతుడు, గొప్ప భుజాలు గలవాడు, ఇంద్రాగ్ని యములకు సైతం భయం కలిగించేవాడు, మహా బాహుబలం కలవాడు, రాక్షస వంశానికి వన్నె తెచ్చినవాడు అయిన హిరణ్యకశిపుని పట్టుకొని తన తొడలపై చేర్చి గోళ్లతో చీల్చివేశాడు. నిస్తులంగా ప్రకాశించే తన గోళ్లతో నరసింహుడు హిరణ్యకశిపుని హృదయాన్ని చీల్చి భూమిపై రక్తం వర్షింపజేశాడు. కఠినమైన నరాలను తెంచివేశాడు. విశాల వక్షస్థలాన్ని బద్దలు చేశాడు. మాంసము ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెట్టాడు. పాపాత్ముడైన రాక్షసుని చీల్చి గర్వంతో అతని ప్రేగులను మెడలో ఆరాలుగా ధరించాడు. నరసింహుని రౌద్ర బీభత్స రూపము, హిరణ్యకశిపుని నానా విధాలు హింసించడము భౌతికంగా కనిపించే సంఘటన. వైరభక్తునికి దర్శనము, స్పర్శనము, భాషణము, చివరకు సాయుధ్యం లభించడం ఇక్కడి ప్రత్యేకత. శిక్ష వరమై రూపొందిన ఘట్టం ఇది. ఆ నృసింహస్వామి గోళ్ళు హిరణ్యకశిపుని వక్షస్థలాన్ని బద్దలు చేసేటప్పుడు పెద్ద గండ్రగొడ్డల వలె ఒప్పారాయి. దేవ విరోధి హృదయ కమలాన్ని పెకలించేటప్పుడు తవ్వుగోల వలె నరాలను పూనికతో కోసేటప్పుడు బలమైన కొడవలుగాను, అసురేశ్వరుని పేగులను తెంచేటప్పుడు రంపములుగాను ఆ స్వామి గోళ్ళు దీపించాయి. ఆ నరసింహుని నఖాలు సాధుజనులకు హితమునకు చేకూర్చేవి. అవి రాక్షసరాజు శరీరమును చీల్చివేసి దేవతల ముఖాలను వికసింపజేశాయి. అగ్ని జ్వాలలను సైతం జయించగల గొప్ప కాంతి కలవై దివ్య తేజస్సుతో శోభించాయి. ఈ విధంగా కేవల మానవాకారం కానీ, కేవల మృగరూపం కానీ, నారసింహ రూపంతో రాత్రి కానీ పగలు కానీ, సంధ్యా సమయంలో ఇంటి లోపల ఇంటి బయట కానీ, కొలువు కూటపు వాకిటిలో, ఆకాశము భూమి కానీ, తొడలపైన ప్రాణాలు లేనివి కాని గోళ్లతో ముల్లోకాల జనుల హృదయాలకు బల్లెము వంటి వాడైన రాక్షస వీరుణ్ణి సంవరించాడు. పెద్ద అగ్నికీలల వలె భయంకరమైన చూపులు గలవాడు, భీతిగొల్పే ముఖములతో, భయానకమైన నాలుకతో నాకుతూ, నెత్తురు బురద అంటిన జూలుతో ప్రేగులు మెడలో ఆరాలుగా ధరించి ఏనుగు కుంభస్థలాన్ని చీల్చి వచ్చే సింహం వలె రాక్షసరాజన ఏనుగు హృదయ కమలాన్ని చీల్చి ఆ నెత్తురుతో తడిసిన గోళ్ళు సంధ్యాకాలపు ఎర్రదనంతో రాగరంజితమైన చంద్రకళల అందాన్ని పొంది ప్రకాశిస్తున్నాయి. సహించలేని రాక్షసులు అనేక వేల మంది నరసింహుని కన్నుల ముందు ఆయుధాలు ధరించి సంభ్రమంతో యుద్ధానికి సిద్ధం కాగా చక్రము మొదలైన గొప్ప ఆయుధాలతో ఒక్కడు కూడా మిగలకుండా నరసింహుడు వారందరినీ సంవరించాడు.
ఈ విధంగా రాక్షస వీరులందరినీ సంవరించి యుద్ధపు సంరంభాన్ని ఆపిన చూపులలో ఆగ్రహం పొగలు క్రక్కుతూ ఉండగా, క్రోధావేశం ప్రజ్వరిల్లగా భయంకరమైన ముఖముతో ఆ ఉగ్ర నరసింహుడు ఆగుపించాడు. దేవతలకు కూడా చూడటానికి మాట్లాడటానికి భయపడి దిగ్భ్రాంతిని కలిగించగా చాటున నిలుపగా సభాస్థానంలోని సింహాసనంపై ఆసీనుడైన నరసింహుడు ఉగ్రరూపుడై ప్రకాశించాడు. ధర్మరాజా, ఆ సమయంలో దేవతలు గాని, చారణులు గాని, విద్యాధరులు గాని, గరుడులు గాని, నాగులు గాని, యక్షులు గాని, సిద్ధులు గాని భయకంపితులై ఆ గణాల వారిలో కనీసం ఒక్కరైనా నరసింహుణ్ణి సమీపించడానికి జంకెసాగారు. రాజా, దేవవనితలు మక్కువతో ఆనందంతో నరసింహుని ప్రసన్న చేసుకోవడానికై చూసి గొప్పగా కొనియాడుతూ సంతోషంతో పూలవానలు కురిపించారు. ఇంకా ఆ సమయంలో ఆకాశంలో అనేక దేవతా విమానాలు, గంధర్వుల పాటలు, అప్సరసల నాట్య విన్యాసాలు, దివ్యములైన కాహలలు, బేరులు, తప్పెటలు, మద్దెలలు మొదలైన ధ్వనులు మారుమ్రోగాయి. సునందుడు, కుముదుడు మొదలైన విష్ణు పరిచారకులు, శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, అశ్వముఖులు, అశ్వదేహులు, నాగులు, సిద్ధులు, సాధ్యులు, గరుడులు, గంధర్వులు, చారణులు, విద్యాధరులు, ప్రజాపతులు నరసింహమూర్తిని చూడాలని వేడుక కలిగి వచ్చారు. బ్రహ్మాది దేవతలు నరసింహమూర్తిని స్తుతించుట. ఆ దేవతలు తామరల వంటి చేతులతో శిరస్సును అంజలి ఘటించి విస్తారమైన సంసార సముద్రాన్ని దాటించే నావ వంటి వానికి, నరభక్షకుడైన హిరణ్యకశిపుడైన ఏనుగుకు సింహం వంటి వాడైన నరసింహస్వామిని సమీపించలేక దూరం నుండే భక్తితో నమస్కరించారు. ఆ సమయంలో దేవతలందరూ ఒక్కొక్కరు వివిధ రీతులుగా స్తుతించారు. వారిలో బ్రహ్మదేవుడు ఈ విధంగా అన్నాడు. గొప్పవైన వేడుక కొరకైన సత్వాది గుణాల చాతుర్యంతో లోకాలను సృష్టించి రక్షించి నాశనం చేసే గొప్ప సామర్థ్యం కలవానికి, పరిమితి లేని దివ్య తేజం కలవానికి, ఆశ్చర్యం గొలిపే పరాక్రమం కలవానికి, ఎప్పుడూ పవిత్ర కర్మలను ఆచరించేవానికి, నాశం లేని ఆత్మస్వరూపునికి దయా అనుగ్రహం కోరి నమస్కారం చేస్తున్నాను. రుద్రుడు ఈ విధంగా స్తుతించాడు. దేవశ్రేష్ఠుడా, రానున్న కాలాన వేల యుగాలు గడిచిన తరువాత కానీ నీవు కోపించే సమయం రాదు. దేవతలను బాధించిన రాక్షసుణ్ణి యుద్ధంలో సంవరించావు, చాలు. అతని కొడుకు ప్రహ్లాదుడు నిర్మలమైన వాడు, నీకు భక్తుడు, పవిత్రుడు కనుక భక్తులందు దయగలవాడా, ఈ పిన్నవాణిని రక్షించు. ఇంద్రుడు ఈ విధంగా అన్నాడు. క్రూరులైన రాక్షస సమూహాల మనసులకు భయం కలిగించే నరసింహస్వామి, ప్రాణుల హృదయ పద్మాలలో ప్రకాశించేవాడికి తెలియనిది ఏమున్నది? హిరణ్యకశిపుని చంపటం వలన ఇంతకాలము రాక్షసరాజు వల్ల బాధలు పడి బందీలై అపాయానికి లోనైన జనులను మమ్మల్ని రక్షించావు.
మాకు మళ్ళీ యజ్ఞ ఆవిర్భాగాలు లభించాయి. నీ దయ వల్ల బ్రతికాము. నిన్ను సేవించడానికి అలవాటు పడిన వారు మోక్ష వైభవాన్ని కాంక్షించరు. అటువంటిది ఇతరములైన సుఖాలన్నీ కోరటం దేనికి? ఇవన్నీ అశాశ్వతమైనవి. ఎడతెగని భక్తితో నిన్ను సేవించనివ్వు. ఋషులు ఈ విధంగా అన్నారు. ధర్మమూర్తి, నీవు లోకాలను సృష్టించి రక్షిస్తున్నావు. నేడు అవి ఈ రాక్షసరాజు చేత చెరుపబడి క్షీణించాయి. ఈ నీతిమాలిన వాణిని నరసింహ రూపంలో సంవరించి నీవు వేదధర్మాన్ని మళ్ళీ నిలబెట్టావు. రాక్షస రాజు దృష్టిలో దైవాన్ని ఎదిరించడం అంటే దైవ దృష్టిలోని జగద్రక్ష ధర్మాన్ని అస్తవ్యస్తం చేయటము. అది భగవంతుని దుష్ట శిక్షణ లీల వల్ల మళ్ళీ సవరించబడింది. పితృదేవతలు ఈ విధంగా అన్నారు. పరమాత్మ స్వరూప, దారుణమైన క్రోధంతో ఈ రాక్షసుడు మా సుతులు మాకు శ్రాద్ధ కర్మలలో పిండ ప్రదానాలు నువ్వుల నీళ్లతో సమర్పించగా మాకు అందకుండా దౌర్జన్యంతో తానే అపహరించాడు. ఎంతో క్రూరుడు వీడు. ఈ చోట నీ గోళ్ళ చేత ఖండించబడ్డాడు. నిన్ను సన్నుతిస్తాము స్వామి. సిద్ధులు ఈ విధంగా అన్నారు. ఓ నరసింహస్వామి, దుర్మార్గుడైన ఈ రాక్షసుడు ఆగ్రహంతో అనిమ, మహిమ, గరిమ మొదలైన అష్టసిద్ధులను తీసుకొనగా నీవు వాడిని గోళ్లతో చీల్చి సంవరించావు. నీ దయ వల్ల మాకు మళ్ళీ మా సిద్ధులు లభించాయి. విద్యాధరులు ఈ విధంగా అన్నారు. నృసింహ, హిరణ్యకశిపుని చంపి మా అదృశ్య శక్తులు దయతో తిరిగి మాకు లభింపజేశావు. సాటిలేని నీ మహిమ ఆశ్చర్యకరమైనది. నాగులు ఈ విధంగా అన్నారు. సర్వాత్మకుడా, రత్న మాణిక్యాలను మా భార్యలను దౌర్జన్యంగా కబలించిన రాక్షసుని వక్షస్థలాన్ని ప్రయత్నపూర్వకంగా చీల్చి చంపావు. రత్నాలు మా భార్యలు తిరిగి లభించి బ్రతికిపోయాము. మనువులు ఈ విధంగా అన్నారు. దేవా, దుర్నీతి గల హిరణ్యకశిపుని సంవరించి వర్ణాశ్రమ ధర్మాలను మళ్ళీ సంపూర్ణంగా బాగు చేశావు. నిన్ను ఏ విధంగా వర్ణించగలము? నిన్ను సేవించే బ్రతికే వారము మేము. సమాజ రక్షణకు, దేశ సుస్థిరతకు, ప్రజల భద్రతకు వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పడ్డాయి. కట్టుబాట్లు, సంప్రదాయాలు ఆచరించడం మానవులు తమను తాము ఉద్ధరించుకోవడానికే. మనుధర్మము ప్రజాక్షేమానికని భావించినప్పుడు రాక్షసరాజు ప్రవర్తన వల్ల అవన్నీ తారుమారయ్యాయి. నృసింహుడు మళ్ళీ వాటిని నెలకొల్పాడు. ప్రజాపతులు ఈ విధంగా అన్నారు. లోకక్షేమానికై అవతరించిన స్వామి, ప్రజలను సృష్టించడానికై నీవు మమ్మల్ని సృష్టించావు. రాక్షసుని ఆదేశం మూలాన ఇంతకాలం సృష్టి చేయక గొప్ప దుఃఖభారంతో ఉన్నాము. ఈ దుర్మార్గుని వక్షస్థలాన్ని చీల్చి చంపావు. ఇక ఏ అనుమానం లేక అంతటా ప్రజాసృష్టి చేస్తూ మా ధర్మాన్ని నిర్వర్తిస్తాము. గంధర్వులు ఈ విధంగా అన్నారు. స్వామి, రాత్రింబవళ్ళు ఈ రాక్షసుని కొలువులో నిర్బంధంగా ఆడుతూ పాడుతూ ఉండినాము. దయలేనివాడై మమ్మల్ని బాధించేవాడు పాపాత్ముడు నీ వల్ల యముని చేరుకున్నాడు. అటువంటి వాడికి మంగళం కలుగుతుందా?
చారణులు ఈ విధంగా అన్నారు. ప్రభు, లోకంలోని జనుల హృదయాలకు బల్లెము వంటి వాడు, ఇంద్రుని శత్రువైన ఈ హిరణ్యకశిపుడు నీ వలన సంవరింపబడ్డాడు. సంసారమనే రోగాన్ని నివారించి నీ పాద పద్మాలను చేరి బ్రతుకుతాము. యక్షులు ఈ విధంగా అన్నారు. 24 తత్వాలను శాసించే ప్రభు, స్వర్గాది లోకాలన్నింటికి అధిదైవతమా, జగత్తు అంతటా నిండి ఉన్న దేవా, ఆపద పరాభవం తెలియని నీ కింకరులమైన మాపై ఎక్కి ఏమాత్రము సంకోచించక దిక్కుల వెంబడి తిరుగుతూ ఉండేవాడు. కత్తుల వంటి గోలతో వీడిని చంపి మా కష్టాన్ని పోగొట్టావు. చతుర్వింశతి తత్వాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, చెవి, చర్మము, కళ్ళు, నాలుక, ముక్కు. పంచ కర్మేంద్రియాలు వాక్, పాని, పాద, పాయు, ఉపస్థ. పంచ ఇంద్రియార్థాలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. పంచమహాభూతాలు ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి. మనస్సు, బుద్ధి, అహంకారము, అవ్యక్తము. కింపురుషులు ఇట్లా అన్నారు. పురుషోత్తమా, కింపురుష జాతివరమైన మేము అధములము, నిన్ను పొగడటం తెలియని వారము. దుర్మార్గుడిని, సకల జనుల హృదయాలకు కంటకుడైన వాడిని సంవరించావు. జగన్నాథ, జగత్తు నీ వల్లనే బ్రతికింది. వైతాళికులు ఈ విధంగా అన్నారు. దీనులను రక్షించేవాడా, ముల్లోకాలకు శత్రువైన వాడు మరణించాడు. సభలలో, యజ్ఞ స్థలాలలో నీ మంగళకర గీతాలు పాడుతూ నిర్భయంగా సంచరిస్తాము. కిన్నరులు ఈ విధంగా అన్నారు. శ్రీహరి, న్యాయం విచారించక మా చేత నీచ కర్మలు చేయించాడు పాపాత్ముడు. క్రూర కర్ముని సంవరించావు. దివ్య సుఖాన్ని అనుభవిస్తూ నీ అందు భక్తి కలిగి ఉంటాము. విష్ణుదేవుని సేవకులు ఇట్లా అన్నారు. ఈశ్వర, పూర్వజన్మలో బ్రాహ్మణులైన సనక సనందుల వల్ల శాపాన్ని పొంది క్రూర రాక్షసుడైన వీనిని సంవరించడం అపకారం కాదు, మేలు చేశావు. నిన్ను భక్తితో సేవించడం కంటే శత్రుత్వంతో త్వరగా చేరుకోవచ్చనని అనుకుంటున్నాము. లోకాలన్నింటిచే పూజింపబడి నీ నరసింహ రూపము అద్భుతమైనది. అందరి ఆపద తొలగిపోయింది. విష్ణు భక్తులకు రాక్షసుని వైరభక్తిని చూసి ఆశ్చర్యం కలిగింది. సంవారక్రియ లౌకికమే, దానివల్ల శాశ్వతమైన నిధిని పొందాడు రాక్షసుడు. ఈ విధంగా బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు, సిద్ధులు, సాధ్యులు మొదలైన దేవతా ప్రముఖులంతా దూరంగా ఉండి అనేక విధాలుగా స్తుతించారు. వారిలో ఒక్కరైనా కోపం చేత చెలరేగిన నరసింహస్వామికి దగ్గరగా పోవడానికి భయపడి లక్ష్మీదేవిని పిలుస్తారు. మరి ఆ తర్వాత లక్ష్మీదేవి ఏమంటుందో తర్వాతి ఘట్టంలో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.